Joy to the world, the Lord is come.
Hi అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మామిడి పండ్ల సీజన్ వచ్చింది కదా అండి. లాస్ట్ ఇయర్ నేను ప్యాక్ చేసింది చూపించిన కదా లాస్ట్ టైము. ఎంతమంది చేసుకున్నారో నాకు కామెంట్లలో చెప్పండి. పిల్లలకు పంపడానికనే కాదండి, మనకు తినడానికి కూడా చేసుకోవచ్చు. ఇట్లా సీజన్లో ఇప్పుడు మనకు తక్కువ దొరుకుతాయి, ఒకసారి తక్కువ రేటుకు దొరుకుతుంది, ఇంకొకసారి ఎక్కువ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఒకసారి మనం తెచ్చుకున్న తర్వాత ఎవరైనా ఫ్రెండ్స్ ఇస్తారు. అట్లా ఎక్కువ అయినప్పుడు కూడా ప్యాక్ చేసి పెట్టి తర్వాత వాడుకోవచ్చండి. నేనైతే ఇట్లా ప్యాక్ చేసుకుంటున్నా, చూపిస్తా. మీరు ఎవరెవరైతే ప్యాక్ చేసిండ్రో, ఎవరెవరు అట్లా store చేసి పెట్టుకున్నారో నాకు కామెంట్లలో తెలియజెప్పండి. మా తమ్ముడు మొన్న ఊరు నుంచి వస్తూ వస్తూ ఒక పది కేజీల పండ్లు తీసుకొచ్చిండు. ఇంకా అవి కొంచెం కాయల్లాగుండే, నాలుగైదు రోజులు మాగిన తర్వాత కట్ చేద్దామని తీసి పెట్టిన. పేపర్లో చుట్టి పెట్టాక బాగుంటాయని చెప్తే న్యూస్ పేపర్లో చుట్టి మగ్గించిన. అట్లా మంచిగా అయిపోయినవి ఇప్పుడు పండ్లు అయితే చూడండి. అయితే రేపు మా కమ్యూనిటీలో కూడా అమ్మడానికి వస్తున్నారంట. మరి సరిపోకపోతే రేపు అవి కూడా బాగున్నాయని అనుకుంటే అవి కూడా కొన్ని కొని ప్యాక్ చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడైతే ఉన్న కాడికి అయితే ప్యాక్ చేస్తున్నా. చేసినావనే నాకు అని నిన్నను మొన్న ఫోన్ చేసినప్పుడు అడిగింది. అడిగితే చేస్తా అమ్మ, రెడీ చేసి పెట్టినా, ఇంకా రేపు అమ్మడానికి వస్తున్నాయంట కమ్యూనిటీలో, తీసుకొని చేస్తలే అని చెప్పిన. గుడికి పోతే గుడిలో ఆమె అడుగుతుంది, మీరు మామిడి పండ్లు ఇట్లా ప్యాక్ చేసి పెట్టిండ్రు కదా, మిమ్మల్ని చూసి నేను నేర్చుకున్నామ్మా, నేను కూడా ప్యాక్ చేసి పెట్టినా, మా పిల్లలకు పంపించిన అంటే చాలా సంతోషం అయిందండి నాకైతే. అట్లా చాలామంది అట్లా అడిగినరు నన్ను, మీరు మామిడి మామిడి పండ్లదే ఎక్కువ గుర్తుపెట్టుకున్నారండి చాలామంది అయితే. అట్లా మామిడి పండ్లు మామిడి పండ్లు అని అన్నారు. ఇప్పుడైతే నేను మామిడి పండ్లు కట్ చేస్తున్నా. ఫ్యాన్ తిరుగుతుంటే సౌండ్ వస్తుంది అని చెప్పేసి ఫ్యాన్ ఆఫ్ చేసుకొని వచ్చి కూర్చున్నా అండి. అసలు ఈ కంగారులో నేను ఏం చేసిన అంటే ఫోన్కు మైక్ సెట్ పెట్టడం మర్చిపోయినా, రికార్డ్ చేసేసిన ఇందాక. తర్వాత చూసుకుంటే సౌండ్లో తేడా వస్తుంది ఏందబ్బా అని చూస్తే అప్పుడు నేను ఇది మర్చిపోయినా అండి. ఇంకా చెమటలు పట్టేసినాయి నాకు. ఇగో ఫ్యాన్ పెట్టుకొని కూర్చున్న పక్కల ఫ్యాన్ సౌండ్ ఏమన్నా వినిపిస్తుందా మరియు అర్థం కాలేదు నాకు ఇప్పుడైతే. తర్వాత చెక్ చేసి చూస్తాయి ఫ్యాన్ సౌండ్ ఫోన్లో క్యాచ్ అవుతుందా లేదా అనేది తెలుసుకుంటా అండి. చెమటలు ఇట్లా పట్టిన ఐదు నిమిషాలు ఇట్లా ఫ్యాన్ బంద్ చేసుకుంటేనే ఇట్లా అయ్యింది. అది కాక అది మైకు పెట్టలేదు కదా, పెట్టినందుకు టెన్షన్ వల్ల కూడా కొంచెం చెమట ఎక్కువ వచ్చిందేమో అనిపించింది అండి నాకు. అయితే మామిడి పండ్లు కట్ చేస్తున్నా, చూపిస్తా చూడండి. మామిడి పండ్లు కొంచెం వన్ అవర్ సేపు వాటర్లో నానబెట్టినా అండి. నానబెడితే దాంట్లో ఉన్న టాక్సిన్స్ అన్ని పోతాయి అని అంటారు. అట్లా నానబెట్టిన నానబెట్టి బయటికి తీసి అరగంట సేపు ఇట్లా అయింది, మొత్తం తడంతా ఆరిపోయింది, తడంతా ఏం లేకుండా. ఇప్పుడు వీటిని కట్ చేసి ప్యాక్ చేస్తా, అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నా. ఇంకా ఈ టేబుల్ మీద కొంచెం పేపర్ వేసుకుంటే బాగుంటుంది పక్కకు తీసి అని పేపర్ వేసుకుంటున్నా అండి.
ఈ పేపర్ వేసుకుంటే చెత్త ఉంటుంది కదా, అది అట్లే కూడా తీసి పడేయని ఇంకొస్తుంది. అట్లనే దాంట్లో మడత పెట్టి అని ఇట్లా పేపర్ వేసుకొని పెట్టుకుంటున్నా. ఈ పండ్లన్నీ ఇట్లా ఇక్కడ పెట్టి కట్ చేసుకుంటా. ఇప్పుడు ఈ పండ్లన్నీ పీలర్తో మొదలు ఇదంతా తొక్క తీసేస్తున్నా అండి. మరీ మెత్తగా అయిపోయిన పండ్లకు తొక్క తీయడం రాదండి, కొంచెం గట్టిగా ఉన్నప్పుడే ఇట్లా చేసి ప్యాక్ చేసుకొని పెట్టుకోవచ్చు. మరీ పెద్ద మెత్తగా కూడా కావద్దు, పండు కొంచెం దొర దొరగా ఉన్నప్పుడే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లయితేనే కొంచెం తొక్క మంచిగా వస్తుంది క్లీన్గా. పండు చాలా మెత్తగా అయితే పీల్ చేసుకోవడం కష్టం అవుతుందండి. కొంచెం గట్టికాయలు అయితే బాగా పీల్ చేసుకోవచ్చు. అట్లా కొన్ని పీల్ చేసినా కొన్ని ఒక్కొక్క పక్క కొంచెం మెత్తబడ్డవి, ఆ మెత్తబడిన దగ్గర చర్మం తీసేసిన, ఇట్లా చేతితో తీసి పక్కకు పెట్టేసిన. ఆ పెద్ద చాకుతోన కట్ చేస్తుంటే నాకు అది సరిగా చేయడం రానట్టు అనిపించింది. అనిపించి ఆ చాకు పక్కకు పెట్టేసి నేను ఇంకో చిన్నది, ఇది మామూలుగా రోజు నేను వాడుకునేదే, అది రోజు వాడుకుంటా కానీ నాకు ఈ సన్న చిన్నదాంతోనే బాగా అలవాటు అండి. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎగ్జిబిషన్లో ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన, దాదాపు టూ థౌజండ్ ఫైవ్లో అనుకోండి, అది సంవ ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. అట్లా తెచ్చిన దాంతోనైతేనే బాగా కట్ చేయబుద్ధి అవుతుంది నాకు. కూరగాయలు టమాటాలు అయినా మెత్తగా ఇట్లా రంపం పండ్ల లాగా ఉంటాయి అది, అట్లాంటివి అయితే మెత్త మెత్తటివి బాగా కట్ చేయడానికి వస్తవి. ఆ పెద్ద చాకు కంటే ఇదే నాకు ఈజీగా అనిపించి దీంతోనే కట్ చేసుకుంటున్నా అండి. అన్నీ ఇంకా అట్లా ముక్కలు ముక్కలు అన్నీ కట్ చేసుకున్నా, కట్ చేసుకొని అన్నీ పెట్టేసుకున్నా అండి. ఈ సీజన్లో ఎంతమంది మీరు ఇట్లా ప్యాక్ చేసి పెట్టుకున్నారో నాకు కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి. ఇంకా ఒకవేళ చేసుకోలేని వారు ఎవరన్నా ఉంటే కూడా ఇంకా సీజన్ ఉంది కదా, పండ్లు అయితే తక్కువ రేటుకే దొరుకుతున్నవి, ఇప్పుడు కూడా చేసుకోవచ్చండి. ఇది కరెక్ట్ సీజను, చాలా తక్కువ రేటుకే దొరుకుతున్నాయి మార్కెట్లో పండ్లు అయితే. పండ్లు ఒక్కటే కాదండి, మామిడికాయ పచ్చికాయ ముక్కలు, పచ్చికాయల తురుము కూడా ఇట్లనే ప్యాక్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సంవత్సరం పొడుగుతా వాడుకోవచ్చండి. ఇంకా నేనైతే ఎక్కువ నాకు మామిడికాయలు ఊర్లల్లో ఉన్నప్పుడైతే రాలినప్పుడు గంపలు గంపలు తెచ్చి తొక్కలు తీసి అట్లా పీల్ చేసి, అట్లా పీల్ చేయడానికి కూడా కప్చిప్ కళ్ళని దొరుకుతుండే, వాటి బండ మీద రాకి దాంతోనే తీసేది. ఎప్పుడన్నా ఊర్లో దొరికినప్పుడు నేను చూపిస్తా. అట్లా చూడండి ముక్కలన్నీ పిక్కలకేం లేకుండా తీసేసిన. ఈ జిప్లాక్ కవర్ మీద వైట్ ఉంటుంది కదా, వైట్ దగ్గర పేర్లు అవి రాసుకోవచ్చు అండి. మనం ఏ డేట్కు ప్యాక్ చేసింది అవన్నీ కూడా రాసుకోవచ్చు. అట్లా నేను ఈ ఈ పండ్లను అన్నిటినీ ఒక మూడు కవర్లలో ప్యాక్ చేసిన అండి. మూడు కవర్లలో ప్యాక్ చేసి పెట్టిన. మరి నిండా అయితే వాడుకోవడానికి కష్టమవుతుంది. ఒకసారి ఓపెన్ చేస్తే అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే బాగుండదు, అయిపోగొట్టుకోవాలని చెప్పేసి అట్లా పెట్టిన.
మూడు ప్యాకెట్లు అయినాయండి. దాదాపు పది పండ్లు, పది పదకొండు పండ్లు ఉన్నాయి. పది పదకొండు పండ్లు కలిసి మూడు ప్యాకెట్లు అంత అయినాయండి. నేను వెయిట్ కూడా చేసి చూస్తా వీటిని ఎంత ఉందో పలుపు అనేది. వెయిట్ చూసి ప్యాకెట్ మీద రాసి పెడతా అండి. ఇక్కడ వైట్ ఉంది కదా, దాని మీద మార్కర్తో రాసి పెడితే అది అట్లనే ఉంటుంది. ఇట్లా అన్నీ ప్యాక్ చేసి పెట్టినా అందులో కొంచెం ఎయిర్ ఎయిర్ కొంచెం తీసేసి జిప్పులు ఇట్లా పెట్టినా కదా, కొంచెం ఏమైనా పగిన పండు ఏమన్నా అంటిందేమో అని చెప్పేసి టిష్యూ పేపర్ తెచ్చి పైన అంతా తుడుస్తున్నా అండి. ఏమంటలేదు, నీట్గానే ఉన్నది కవర్ అయితే. ఇంక వీటినే తీసుకుపోయి డీప్ ఫ్రిడ్జ్లో పెడతా అండి. ఇంకా ఒకవేళ కొన్ని ఎక్కువ అయిన తర్వాత యుఎస్ ప్యాకింగ్ కూడా చేసి పెట్టేస్తా అండి డీప్ ఫ్రిడ్జ్లో. ఇక వెళ్ళేటప్పుడు తీసుకుపోతారు. చాలామంది ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి, ఎట్లా కొరియర్లో పంపించచ్చా మామిడి పండ్ల రసము అని. ఎట్టి పరిస్థితులలో కూడా కొరియర్లో పంపించొద్దండి. మన సొంతంగా ఇంటి వాళ్ళు ఎవరైనా వెళ్తుంటేనే తీసుకెళ్ళాలి. ఆ తీసుకెళ్ళడం కూడా ఎట్లా అంటే, రాత్రి నాలుగు గంటలకు ఫ్లైట్ ఉందనుకోండి, ఇంట్లో నుంచి పన్నెండు గంటలకు బయలుదేరుతారు కదా, ఆ బయలుదేరేటప్పుడు మాత్రమే డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి బయటకు తీసి టవలో లేకపోతే ఏమన్నా పాత బట్టలు ఏమన్నా ఉంటే దాంట్లో చుట్టి పెడతామండి. ఎందుకంటే అది దాంట్లో ఫ్రీజ్ అయి ఉంటాయి కదా, కొంచెం వాటర్ వాటర్ వస్తాయి బయటికి. అట్లా కాకుండా అట్లా తీసి పెడతాం పోయేటప్పుడు. ఫస్ట్ అక్కడ దిగి ఇంటికి పోయిన నెక్స్ట్ మినిట్లోనే ఇంట్లోకి వెళ్ళంగానే ఫస్ట్ ఈ పండ్ల ప్యాకెట్లు ఏవైతున్నాయో అవి తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పడేసుకుంటారండి మా అమ్మాయి వాళ్ళు. ఇట్లా తీసుకుపోతాం మేము ప్రతిసారి, ఎవరు వెళ్ళినా అట్లే తీసుకువెళ్తూ తీసుకొని పోతాము. ఇట్లా పేరు రాసి పెట్టిన అండి, ప్యాక్ చేసిన డేట్ రాసి పెట్టిన, ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చిన పండ్లు అని కూడా రాసి పెట్టిన. ఈసారి ఓసారి పంపించిన పండ్లు నచ్చలేదు అది ఇది అని అన్నారు. నాకైతే ఈ పండ్లు మంచిగా అనిపించినవి. నెక్స్ట్ ఇయర్ కూడా ఇవే పండ్లు మళ్ళీ తెప్పించుకోవచ్చు అన్నట్టు ఫ్రమ్ వనపర్తి నుంచి తమ్ముడు తెచ్చినాయి కాబట్టి వనపర్తి అని రాసిన. ఇట్లా మూడింటికి అట్లా పేర్లు రాసి ఫ్రిడ్జ్లో పడేస్తా అండి.
ఇవి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మా కమ్యూనిటీలో అమ్మడానికి వచ్చిండ్రని ఆర్డర్ చేస్తే ఐదు కేజీలు ఇంటికి తెచ్చి ఇచ్చిపోయినరండి. వాటర్లో నానబెట్టిన ఒక అరగంట సేపు నానబెట్టి అవి కడిగి మంచిగా తుడుచుకొని ఇట్లా పీల్ చేసి ముక్కలు కట్ చేసుకుంటున్నా అండి. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఈసారి నేను మొదలే కవర్ల మీద పేరు రాసేసి డేటు అది వేసి పెట్టుకున్న కవర్లకి. ఇక తర్వాత ముక్కలన్నీ ఆ కవర్లలో ప్యాక్ చేసిన అండి. నాలుగు కవర్లు అయినవి.
చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Joy to the world, the